కిక్ బాక్సింగ్ క్రీడను ప్రోత్సహించడానికి స్టేడియం రింగులు ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ కిక్ బాక్సింగ్ అసోసియేషన్ అధ్యక్షులు ఆనంద్ బాలు అన్నారు. రాజమహేంద్రవరం 31వ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలు రాజమండ్రిలో ఎస్కేవిటి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 2 రోజులు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ జ్యోతి ప్రజ్వలన చేసి కాంపిటీషన్స్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కిక్ బాక్సింగ్ జాతీయ అధ్యక్షులు సంతోష్ కె అగర్వాల్, రాష్ట్ర అధ్యక్షులు జి ఆనంద్ బాలు, రాష్ట్ర కార్యదర్శి P Anand Acharya, Rajahmundry kick boxing chairman Rompicherla Antony Das ఆధ్వర్యంలో రవి కిరణ్ శాలువాతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు.
కాదు, లైటింగ్ ఇటే ఉండాలి, అటే ఉండాలి.
మధ్యలో ఫోటో కూడా కొట్టండి.
అలా చూడనే సంతోషనే.
నువ్వంటే బాగుంటుందా?
సెల్ఫీ కూడా
Thank you sir, thank you very much అండి.
మన అంజనేయుడి.
సార్ సార్ ఒక్క నిమిషం.
ప్లేయర్స్ అందరూ రండి. అప్పుల గారి స్టూడెంట్స్ సందీప్.
సార్ ఉండండి ఇంకా.
ఈ సత్కారం ఈ రోజు చేస్తున్నందుకు చాలా అభినందనగా ఉంది.
నా పేరు ఏమొచ్చి ఆనంద్ బాలు, నేను స్టేట్ కిక్ బాక్సింగ్ ప్రెసిడెంట్ అండి.
ప్రేక్షకులకి నా నమస్కారాలండి. మీ ప్రోత్సాహం లేకుండా కూడా మేము ఏ కార్యక్రమం చేయలేము. ఎందుకంటే మేము చేసే ప్రతి ప్రోత్సాహం ప్రజల్లోకి వెళ్ళాలి, వాళ్ళకి తెలుసుకోవాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి ఏమున్నాయని తెలుసుకోవాలి. దానివల్ల వాళ్ళు కూడా ముందుకు వస్తూ ఉంటారు. అయితే మట్టిలో మాణిక్యాలని చాలా మంది ఉన్నారండి. ఇంకా మన రాజమండ్రిలో సరైన స్టేడియం పిల్లలు ప్రాక్టీస్ చేయాలన్నా ఇప్పుడు రింగ్ వేసామండి. ఇవన్నీ కూడా బయటికి రెంటలు తీసుకొచ్చి ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి రింగ్ వేసి ఇక్కడ ఈవెంట్ చేస్తున్నాం. చాలా ఖర్చుతో కూడుకున్న పని. కానీ ప్రభుత్వం దీనికి స్పందించి మంచి స్టేడియంని ఒక రింగ్ని మాకు ఏర్పాటు చేస్తే ఇంకా ఎంతో మంది క్రీడాకారుల్ని ఛాంపియన్స్ని మేము తయారు చేస్తామండి. మంచి మంచి ఈవెంట్స్ చేస్తుంటాము. దీనివల్ల పిల్లలకి స్టూడెంట్స్కి చాలా ఉపయోగాలు ఉన్నాయి. మంచి స్పోర్ట్స్ కోటాలో ఉన్నది. అలాగే మేడం గారు కూడా రీసెంట్గా గోవాలో జరిగిన నేషనల్స్లో గోల్డ్ మెడల్ విన్ అయ్యారండి. నెక్స్ట్ ఇయర్ ఇంటర్నేషనల్కి సెలెక్ట్ అయ్యారండి. నిజంగా మా స్టేట్ ప్రెసిడెంట్ గారు కూడా దీనికి మాకు ఎంతో ఎంకరేజ్ చేస్తూ మమ్మల్ని ముందు వెనకుండి మాకు గైడెన్స్ ఇస్తూ ముందుకు నడిపిస్తున్నారండి. అలాగే మేము ఏ కార్యక్రమం చేసినా కూడా మా ఆంటోనీ దాస్ గారు మా కూడా ఉండి, లేదు తమ్ముడు మీరు చేయండి అని చెప్పేసి ఆయన కూడా ఆయన పనులు సొంత పనులన్నీ మానుకొని ఈ వెంకటేశ్వర ఫైనాన్స్ వారి దగ్గరికి వెళ్ళి కానీ వచ్చి క్రీడాకారులందరికీ కూడా వసతి భోజన సదుపాయాలు కల్పించాలని ఆయన కూడా రాత్రి పగలు అని తేడా లేకుండా మాతో ఎప్పుడంటే అప్పుడు వచ్చే వెళ్ళినప్పుడు అలా వచ్చి మాకు చాలా ఎంకరేజ్ చేశారండి. ఇవన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మాకు ఏదైనా కొంచెం అకాడమీ లాంటిది ఏర్పాటు చేస్తే ఇంకా మంచి మంచి క్రీడాకారుల్ని మేము తయారు చేయగలమని మేము తెలియజేసుకుంటున్నామండి. Thank you sir. నా పేరు కిరణ్, ఈస్ట్ గోదావరి కిక్ బాక్సింగ్ సెక్రటరీనండి నేను.
రాజమండ్రి దానవాయిపేటలో గల కందుకూరి వీరేశలింగం హై స్కూల్లో మొట్టమొదటిసారిగా గోల్డ్ మెడల్ పెడుతూ 31వ రాష్ట్ర స్థాయి కిక్ బాక్సింగ్ పోటీలు ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఈ రాజమండ్రి కిక్ బాక్సింగ్ అసోసియేషన్ ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే వాళ్ళకి ఏ రాజమండ్రిలో ఎప్పుడైనా ఏ టోర్నమెంట్స్ పెట్టినా సరే వాళ్ళకి వెన్నుదన్నుగా ఉండి ఎంతో సపోర్ట్ చేస్తూ ఉన్నటువంటి ఆంటోనీ గారిని కూడా మేము ఈరోజు హృదయపూర్వకంగా సన్మానించుకుంటున్నాం. అలాగే అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కిక్ బాక్సింగ్ ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీలో రికగ్నిషన్ జరిగింది. అలాగే మన పక్క రాష్ట్రాలైన ఒరిస్సా అవనివ్వండి, తమిళనాడు అవనివ్వండి, తెలంగాణలో కూడా విన్నర్స్కి కూడా క్యాష్ అవార్డులను, ప్రైజ్ అమౌంట్లు కూడా ఇస్తున్నారు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ హెడ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా కలవడం జరిగింది. త్వరలో వాళ్ళు కూడా రికగ్నిషన్ కూడా ఇస్తున్నారు. దురదృష్టవశాత్తు మన ఆంధ్రలో రెండు ఒలింపిక్ అసోసియేషన్ ఉండడం వలన మనకి సరైన ప్రోత్సాహం లేదు. కాబట్టి ఆ ఒలింపిక్ అసోసియేషన్ అన్ని రెండు కలిపి ఒకటిగా అయితే ఇంకా ఉజ్వల భవిష్యత్తు అన్ని క్రీడలకు కూడా ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎన్నిసార్లు ఇక్కడ రాజమండ్రిలో బొమ్మూరులో 2 సార్లు కండక్ట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఒక 2 సార్లు జరగడం జరిగింది. ఈ యొక్క ఛాంపియన్షిప్లో ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా Kings of the Queen, Kings of the Ring, కింగ్స్గా రింగ్గా పెట్టి ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో చరిత్రలో గోల్డ్ మెడల్ ఇవ్వడం, రియల్ గోల్డ్ మెడల్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండో ప్లేస్ వచ్చిన వాళ్ళకి 10 తులాలు వెండి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ అన్నిటి వెనకాల ఎంతో కృషి ఈ రాజమండ్రి కిక్ బాక్స్ అసోసియేషన్ వాళ్ళని ఎంతో అభినందిస్తున్నాం. అలాగే త్వరలోనే ఏషియన్ ఇండోర్ గేమ్స్, థాయిలాండ్లో జరగబోయే ఏషియన్ ఇండోర్ గేమ్స్ కూడా ఇందులో ఇద్దరు అఫీషియల్స్కి వెళ్తున్నారు ఆంధ్ర నుంచి. అలాగే ఇండోర్ ఏషియన్ గేమ్స్లో కూడా వియత్నాంలో జరుగుతున్న కంబోడియాలో, దానికి ఏంటి వరల్డ్ కంబాట్ గేమ్స్ చైనాలో జరుగుతుంది, దానికి కూడా రిహార్సల్స్ జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాలు ఏవి చేసినా సరే దానికి వెనకాతలు నేను ఉన్నానని ఎంతో సపోర్ట్ చేస్తున్న ఆంటోనీ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు రాజమండ్రి సిటీ ఎస్కేవిటి స్కూల్లో ఈరోజు స్టేట్ కిక్ బాక్సింగ్ కాంపిటీషన్స్ ఉదయం నుంచి ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయి. ఈ యొక్క కాంపిటీషన్లో ప్రతి జిల్లా నుంచి, ప్రతి ఊరు నుంచి ఈ యొక్క కాంపిటీషన్ సంబంధించిన స్టూడెంట్స్ వచ్చి పాల్గొని ఈ యొక్క కిక్ బాక్సింగ్లో పాల్గొని విజయం సాధించారు. అలాగే ఈ యొక్క కిక్ బాక్సింగ్ సంబంధించిన కాంపిటీషన్స్కి సహాయ సహకారాలు అందించిన పెద్దలకి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకున్నాను. మరి ముఖ్యంగా ఈ యొక్క కాంపిటీషన్స్కి ప్రతిసారి వెంకటేశ్వర ఫైనాన్స్ వారు పిల్లలకి భోజనాలు, వసతి, అలాగే టిఫిన్ అన్నీ కూడా సదుపాయాలు అందిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా స్టేట్ కిక్ బాక్సింగ్ ప్రెసిడెంట్ గారు ఆనంద్ పాల్ గారు, రాజమండ్రి కోచర్స్ మా తమ్ముడు గణేష్, గిరి, భవానీ శంకర్, మొత్తం ఈ యొక్క నాలుగు మూలల జిల్లాల నుంచి వచ్చిన ప్రతి రెఫరీస్కి, కోచర్స్కి అందరికీ.